అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు మనకు లభించిన అరుదైన ఆణిముత్యం 1975లో ప్రతిష్టాత్మకమైన ఏవిఎం వారి బ్యానర్లో విడుదలైన సంగీతప్రదమైన కుటుంబ కథా చిత్రం పూజ. పూజ అందులో ఆనాడు మోస్ట్ పాపులర్ సాంగ్ అయినటువంటి సాంగ్ గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది అనే పాట. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది అనే పాటకు సంగీత సాహిత్య విశ్లేషణ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ పాట ఆ రోజుల్లో ఎంత పాపులర్ అయిందంటే ఎక్కడ చూసినా ఇదే పాట పెట్టేవారు అనమాట. అంటే ఆనాడు మనకు టీవీలు అవి తక్కువ, రేడియోలోను వాటిలోనూ చాలా ఎక్కువగా ఈ పాటను వేసేవారు. అసలు ఈ రాజన్ నాగేంద్ర అనే సోదరులు ఈ పాటను కంపోజ్ చేశారు. నిజంగా ఈ పాటలో వాడినటువంటి అద్భుతమైనటువంటి సంగీత జరులు అనమాట అవి. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది అనే పాట సంగీతానికి సంబంధించినటువంటి ఎన్నో రీతులు వారు అప్పుడు ఈ పాటలో వాడారు. అదేవిధంగా ఈ పాట రామకృష్ణ ఆయన వాణిశ్రీ ఇద్దరు కూడా చాలా అద్భుతంగా నటించారనమాట. ఈ పాట రాసిన వారు దాశరథి. దాశరథి గురించి తెలియని వారు లేరు. తెలంగాణ విముక్తి కోసం పద్యాన్ని పదునైన ఆయుధంగా చేసుకుని తెలంగాణ విముక్తి కోసం ఉద్యమించిన చిరస్మరణీయ కవి రచయిత దాశరథి. ఆ రోజుల్లో ఈ పాట దాశరథి రాశారంటే ఎవ్వరూ నమ్మలేదు. ఎందుకంటే విప్లవాగ్ని కురిపించిన ఆయన కలం నుంచి జన్మ జన్మల బంధం గురించి మహోన్నతంగా వివరించడం అందరినీ ఆశ్చర్యపరిచింది అనమాట. అందుకే ఈ పాట చాలా మోస్ట్ పాపులర్ సాంగ్గా ఆ రోజుల్లో నిలిచింది. ఈ పాటకు స్క్రీన్ మీద అభినయించిన వారు అందాల నటుడు రామకృష్ణ. అందాల నటుడు రామకృష్ణ, కళాభినేత్రి వాణిశ్రీ. అయితే రామకృష్ణ అనేక పాత్రల్లో నటించి ఎన్నో సినిమాల్లో హీరోగా కూడా పనిచేశారు. ఆయన అద్భుతమైన నటుడు ఆయన. అలాగే కళాభినేత్రి వాణిశ్రీ. ఆమె నటన గురించి ప్రత్యేకంగా చెప్పేదేమీ లేదు. ఈమె నటించిన ప్రతి పాత్ర సూపర్ హిట్ అయింది. ఎన్నో మంచి పాత్రలు ఆమె కోసం ప్రత్యేకంగా డిజైన్ చేయబడేవి ఆ రోజుల్లో. ఆకర్షణీయమైన రూపం, హావభావాలు, అలాగే ఆమె నటన విజయవంతమైనటువంటి చిత్రాలు ఎన్నో ఉన్నాయి. బ్లాక్ బస్టర్స్ ఎన్నో ఆమె ఖాతాలో ఉన్నాయన్నమాట. చాలా అద్భుతమైనటువంటి నటి ఆమె. వాణిశ్రీ గురించి చెప్పాల్సిన పని లేదు. ఇక పాట పాడిన వారు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, వాణిశ్రీ, సారీ, వాణి జయరాం. బాలసుబ్రహ్మణ్యం గురించి, ఆయన గురించి చెప్పాలంటే మాటలు వెతుక్కోవాలి, వ్రాయాలంటే ఎంత రాసినా తక్కువే అవుతుందన్నమాట. ఇక ఆయన ఎన్ని వేల పాటలు పాడాడో, ఎలాంటి పాటలు పాడాడో, ప్రతి గుండెల్లో ఆయన పాటలన్నీ నిలిచిపోయే ఉంటాయి. ఇక అదేవిధంగా వాణి జయరాం, ఆ రోజుల్లో వాణి జయరాం పాటలకు మంచి క్రేజ్ ఉండేదన్నమాట. చాలా మంచి ఆమె గాయని, అందులో ఏం అనుమానం లేదు. ఒక విలక్షణమైన గాయని ఆమె. ఆమె పాటల్లో దేనిని వదిలిపెట్టలేం, పాటలన్నీ అమృత జరులే. ఆ పాటలు చాలా సినిమాల్లో విన్నాం మనం. అదేవిధంగా సంగీతం విషయానికి వస్తే రాజన్ నాగేంద్ర సోదరులు ఈ చిత్రానికి మధురమైనటువంటి బాణీలు కట్టారు. ఈ సోదరులు కంపోజ్ చేసిన హిట్ సాంగ్స్ ఆ రోజుల్లో ఎన్నో ఉన్నాయి. అలాంటి ఆణిముత్యంకు అలా అంటే ప్రతి సినిమా ప్రతి పాట ఆణిముత్యమే. అదేవిధంగా ఈ పాటకు ఎన్నెన్నో జన్మల బంధం అనే ఈ పాటకు వారు సంగీతం ఎంతో అద్భుతంగా చూశారు. అయితే ఆయన కూర్చినటువంటి బాణీలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ సోదరులు పాటలు చాలా ఉన్నాయి. ఇక ఆయన సంగీతం గురించి ఆమని కోయలు కూస్తున్నట్టు ఉంటుంది. సముద్రపు గాలిల్లో సరిగమలు పలుకుతూ ఉంటాయి, పాటల్లో పరిమళాలు జల్లుతూ ఉంటాయి. అద్భుతమైన రాగంలో ఈ పాటను కంపోజ్ చేశారు. అదేవిధంగా ఈ పాట ఎంత క్రేజ్ ఉందో అందరికీ తెలిసింది. నమస్తే, సెలవు.